భయం నుండి ధైర్యానికి, Overcoming fear and building courage. భయం అనేది మనిషిని వెనక్కి లాగే అతి పెద్ద శత్రువు. చాణక్యుడు చెప్పాడు, భయం మనసులో మాత్రమే ఉంటుంది, అది మనం సృష్టించుకున్న మాయ మాత్రమే. మన జీవితంలో ఎన్నో అవకాశాలు వస్తాయి, కానీ భయంతో ముందడుగు వేయలేకపోతే ఆ అవకాశాలు మన చేతుల మీదుగా జారిపోతాయి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. భయం మూడు రకాలుగా ఉంటుంది. విఫలత భయం, ఇతరులు ఏమనుకుంటారో అన్న భయం, భవిష్యత్తు పట్ల అనిశ్చితి భయం. ఈ మూడు భయాలు కలిపి మన క్రమశిక్షణను, మన విశ్వాసాన్ని నాశనం చేస్తాయి. చాణక్యుడు చెప్పిన సూత్రం ఏమిటంటే, భయాన్ని నాశనం చేయాలంటే ధైర్యాన్ని పెంచుకోవాలి. ఒక ఉదాహరణ చూద్దాం. చాణక్యుడు తన శిష్యుడు చంద్రగుప్తుడిని చిన్న వయస్సులోనే యుద్ధరంగానికి పంపాడు. చంద్రగుప్తుడు మొదట భయపడ్డాడు. కానీ చాణక్యుడు చెప్పాడు, భయం అనేది మనసులోని బలహీనత, ఆ బలహీనతను ధైర్యంతో నాశనం చేయి. తర్వాత చంద్రగుప్తుడు తన భయాన్ని జయించి చరిత్రలో గొప్ప సామ్రాజ్యం నిర్మించాడు. మన జీవితంలోనూ భయాన్ని ఎదుర్కొనాలంటే రెండు విషయాలు ముఖ్యం. మొదటిది, భయాన్ని అంగీకరించాలి. మనలో భయం ఉందని అంగీకరించకపోతే దాన్ని అధిగమించలేం. రెండవది, భయాన్ని చిన్న చిన్న సవాళ్ల ద్వారా తగ్గించాలి. చాణక్యుడు చెప్పిన మరో సూత్రం ఉంది, భయం ఎదుర్కోవడం అంటే సమస్య నుండి పారిపోవడం కాదు, దానిని అర్థం చేసుకుని దానిని జయించడం. మీకు భయం కలిగించే పరిస్థితులను నెమ్మదిగా ఎదుర్కోండి. ముందుగా చిన్న పనులతో ప్రారంభించండి, తరువాత పెద్ద సవాళ్లను స్వీకరించండి. భయాన్ని అధిగమించడానికి ధైర్యం పెంచుకోవాలి. ధైర్యం ఒక్కరోజులో రాదు. రోజూ మీరు భయపడే ఒక చిన్న పని చేయండి. అది మీలో విశ్వాసాన్ని పెంచుతుంది. చాణక్యుడు చెప్పాడు, ధైర్యం అనేది అనుభవాల ఫలితం. భయాన్ని తగ్గించడానికి మరో శక్తివంతమైన సాధనం జ్ఞానం. భయం ఎక్కువగా తెలియని విషయాలపై ఉంటుంది. మీకు ఏదైనా విషయానికి అర్థం కాకపోతే దానిని నేర్చుకోండి. జ్ఞానం పెరిగినప్పుడు భయం తగ్గిపోతుంది. మనలో భయం ఉన్నప్పుడు మనం తప్పు నిర్ణయాలు తీసుకుంటాము. అందుకే చాణక్యుడు చెప్పాడు, భయపడిన మనిషి నిర్ణయాలు ఎప్పటికీ సరైనవి కావు. ముందుగా మనసును ప్రశాంతంగా ఉంచి ఆపై నిర్ణయం తీసుకోవాలి. మన శరీరాన్ని మరియు మనసును బలంగా ఉంచుకోవడము భయాన్ని తగ్గిస్తుంది. రోజూ వ్యాయామం చేయడం, ధ్యానం చేయడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ఇవి మనలో శక్తిని పెంచుతాయి.
శక్తి ఉన్నప్పుడు భయం తగ్గిపోతుంది. చివరిగా గుర్తుంచుకోవలసింది ఏమిటంటే భయం అనేది మనకు అడ్డంకి, కానీ అది మనకు పాఠం కూడా. భయం మనలో ధైర్యాన్ని పెంచడానికి, మనలో ఉన్న శక్తిని కనుగొనడానికి ఒక సాధనం. ఈ రోజు నుంచే మీ భయాలను గుర్తించండి. వాటిని వ్రాసి పెట్టుకోండి. ప్రతిరోజు ఒక చిన్న భయాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. కొన్ని నెలల తర్వాత మీరు ఎంత ధైర్యవంతులయ్యారో స్వయంగా అనుభవిస్తారు. చాణక్యుడు చెప్పినట్లుగా భయం నుండి ధైర్యానికి ప్రయాణం చేసే వారు జీవితంలో నిజమైన విజేతలు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.